మండల టిడిపి అధ్యక్షుడు చొక్కా అప్పారావు అధ్యక్షతన తొండంగి మండలం తాటియాకులపాలెం, నర్షిపేట గ్రామాల్లో మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమం ఉత్సాహభరితంగా కొనసాగింది. తామంతా ఒకే మాటకు కట్టుబడి ఉమ్మడి అభ్యర్థి యనమల దివ్యకు భారీ మెజార్టీ అందిస్తామని ఈ రెండు గ్రామాల ప్రజలు సుస్పష్టం చేశారు. మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమంలో భాగంగా సీనియర్ నేత యనమల నాగేశ్వరరావు, యువనేత యనమల రాజేష్లతో కలిసి విచ్చేసిన యనమల దివ్యకు ప్రజలు ఘన స్వాగతం పలికారు. అనంతరం టిడిపి, జనసేన, బీజేపీ నాయకులతో కలిసి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించారు. సూపర్ సిక్స్ పథకాలతో ఇంటింటికి వెళ్లిన ఉమ్మడి అభ్యర్థి యనమల దివ్యకు మహిళలు మంగళహారతులతో బ్రహ్మరథం పట్టారు. ప్రజా సమస్యలను అడిగి తెలుసుకున్న దివ్య తమ ప్రభుత్వం అధికారంలోకి రాగానే అన్ని సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. సూపర్ సిక్స్ పథకాలను వివరిస్తూ బీసీలకు యాభై ఏళ్లకే పెన్షన్ పథకం వర్తింప చేస్తామని, నెలకు నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. ఉచిత ఆర్టీసీ ప్రయాణం, ఏడాదికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు అందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో సుంకర పావని, చోడిశెట్ట గణేష్, వెలుగుల గోపాలకృష్ణ, చొక్కా మహంకాళి, చొక్క కాశీ, అంగులూరి సుధాకర్, యనమల గంగబాబు, నెమాలా తాసు, మారేటి గాంధీ, యనమల సత్యనారాయణ, పెకటి శేఖర్, యనమల లక్ష్మణరావు, మారెటి బాబురావు, యనమల హరిచంద్ర, అప్పారావు, యనమల నాగేశ్వరరావు, వైవివి సత్తిబాబు, నేమాల కాంజీ, అంబుజాలపు రాజు, సన్ని శ్రీను, యనమల బుజ్జి, మారెటి సూరిబాబు, గాంపల రాజు, సన్ని మణికంఠ, మారెటి మణికంఠ, యనమల రామకృష్ణ, మాచర్ల దారబాబు, నేమాల వారహలు బాబు, యనమల నాగబాబు, నేమాల శ్రీను, కారుకొండ నాగు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సైకిల్ గ్లాసు అమ్మా, సైకిల్ గ్లాసు.
మీరు పాంప్లెట్ చదవండి. మీకు కూడా
సైకిల్ గ్లాసు.
అమ్మ గ్లాసు, ఎంపీ గారి గ్లాస్ వేయాలా, దివ్య గారికి సైకిల్ వేయాలి. చాలా సంతోషం మేడం గారు.